నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 1 మార్చి 2024, శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఇప్పుడే కొండగట్టు అంజన్నది కింద స్వామివారికి నమస్కారం చేసుకొని స్టార్ట్ అయినా జగిత్యాల నుండి. కొండగట్టు, ఇప్పుడు కొండగట్టు కింద గుట్ట కింద ఉన్నా నేను. మా ఏరియాలో దీన్ని మా భాషలో కొండగట్టు గుట్ట కింద అంటాం. ఈ కొండగట్టు గుట్ట కింద ఇప్పుడే స్టార్ట్ అయినా. ఇక కొండగట్టు గుట్ట కింద మీకు కరెక్ట్ క్లారిటీ అంటే ఇక ఈ హోటల్ చూసుకోర్రి, మీకు అర్థమైపోతుంది. ఈ హోటల్ వాళ్ళకన్నా ఐడియా ఉండొచ్చు. ఇప్పుడే స్టార్ట్ అయినా. అయితే నేను ఒక 1 మంత్ అవుతుంది, ఒకసారి నా ఎంబడి ఢిల్లీ వస్తే సార్కు ఒక మూడు వెహికల్స్ ఇప్పించిన. ఒకటి క్రేటా, ఒక ఎర్టిగా, ఒక i20, i20 Asta red colour. అది మా పొలాస గ్రామస్తులు తీసుకుపోయారు. అయితే ఆ ట్రిప్లో తెచ్చిన మూడు బండ్లలో రెండు బండ్లు అమ్మేసిన. ఈ ఒక్క బండి క్రేటా ఆ సారు హైదరాబాద్కే ఎన్ఓసి కావాలి అంటే, హైదరాబాద్కి ఎన్ఓసి వచ్చిన తర్వాత బండి తీసుకురా జగిత్యాల నుండి, నేను అక్కడ నా పేరు మీద వేయించుకుంటా, ఒకవేళ రేట్ వస్తే అమ్ముతా, లేకపోతే ఉంచుకుంటా అనే ఉద్దేశంలో ఆ సారు ఇన్ని రోజులు ఎన్ఓసి కొంచెం లేట్ అయింది దీన్ని, ఎన్ఓసి పేపర్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ బండి డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నా. ఇది రీడింగ్ వచ్చేసి 60,300 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీ రిజిస్ట్రేషన్, 1.4 E plus ఇది. నేను ఇది కస్టమర్కు నా ఎంబడి తీసుకుపోయి ఈ బండితో పాటు ఇంకో రెండు వేరే వెహికల్స్ కూడా ఇప్పించిన. నాకు ప్రతి బండికి కమిషన్ ఇచ్చిండు. అయితే ఈరోజు ఈ బండి తీసుకుపోయి సార్కి అక్కడ ఇచ్చేసి నేను అటు నుంచి అటే రేపు మార్నింగ్ 6:30కి నాకు ఫ్లైట్ ఉంది హైదరాబాద్ టు ఢిల్లీ. వెళ్ళి మళ్ళా ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఉండి మళ్ళీ రిటర్న్ ఒక రెండు వెహికల్స్ ఉన్నాయి అడ్వాన్స్ ఇచ్చినాయి, అవి తీసుకొని వస్తా. ఒకటి BMW X1 ఉంది, కానీ ఆ సారు రోజు ఫోన్ మాట్లాడుకుంటున్నాం కానీ ఆ సార్కు వెహికల్ నచ్చితే రేట్ నచ్చలేదు, రేట్ నచ్చితే వెహికల్ నచ్చలేదు. ఇప్పటికి ఒక 10 వెహికల్స్ చూసిన, మంచి మంచి ప్రీమియం వెహికల్స్, తక్కువ రీడింగ్ తిరిగినాయి అన్నీ, కానీ అదేది ఇంకా సెట్ కాలేదు. మొన్న నేను పెట్టిన బెంజ్ ఎస్ క్లాస్ బండి కూడా సార్కు నచ్చింది. దాని ఇన్వాయిస్ కూడా సార్కు వాట్సాప్ చేసిన. ఇన్వాయిస్ ప్రైస్ వచ్చేసి 1 కోటి 8 లక్షలు ఉంది అప్పుడు 2014లో. దాని ప్రైస్ 1 కోటి 8 లక్షలు ఉంది. ఆ ఇన్వాయిస్ కూడా నా దగ్గర ఉంది. సార్కు వాట్సాప్ చేసిన. సార్ ఇక్కడ షోరూంలో, సారీ, ఆర్టీఏ ఆఫీస్లో ఎంత ట్యాక్స్ వస్తుందో కూడా తెలుసుకున్నాడు. కానీ మళ్ళీ <clears throat> సరే చూద్దాం, నువ్వు ఎట్లా రేపు వెళ్తున్నావు కదా చూద్దామని అన్నాడు. అయితే మనం ఢిల్లీ బండ్ల గురించి అనుకుంటే ఇప్పుడు 2-3 రోజుల నుంచి మనం న్యూస్ ఛానళ్ళల్లో చూసినాం, ఇట్లా చాలామంది తక్కువ రేటు బండ్లు తెచ్చి ఇక్కడ, అంటే అక్కడ నుంచి ఎత్తుకొచ్చి ఇక్కడ తక్కువ రేటుకు OLXలో అట్లాంటి ఆన్లైన్ మాధ్యమాలలో పెట్టి అమ్మితే దొరకబట్టిరు పోలీసు వాళ్ళు. అయితే ఈసారి కూడా ఈ బండి ఇప్పుడే కాదు, మనం బండి తెచ్చినప్పటి నుంచి అంటుండు, నువ్వు ఎప్పుడైతే NOC నీ చేతికి వస్తుందో అప్పుడే నాకు బండి తీసుకొచ్చి, ఎందుకంటే మేము హైదరాబాద్లో ఖచ్చితంగా ఆపుతారు, ఆపినప్పుడు డాక్యుమెంట్స్ ఉండాలి బండ్లే. ఈ డాక్యుమెంట్స్ లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది రమేష్ భాయ్, మీరు ఎప్పుడు పేపర్లు వస్తే అప్పుడే నాకు బండి తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేయరి, నెల కానీ 2 నెలలు కానీ మీ దగ్గరనే ఉండని అన్నాడు. అందుకే బండి నా దగ్గరనే ఉంచుకున్నా. ఇప్పుడు దీని పేపర్లు వచ్చినాయి, నేను బండి తీసుకొని ఆ బండి పేపర్లు కూడా తీసుకొని పోతున్నా. ఇన్వాయిస్, NOC, ఓనర్కి సంబంధించిన ఆయన పెట్టిన సంతకాలు, ఐడీలు అన్నీ ఉన్నాయి. ఆయన సార్ వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు, ఒకటే డ్యూ ఉంది అంతే. ఇప్పుడు మనం తీసుకుపోయి ఆయన పేపర్లు ఇచ్చేస్తే ఆయన రేపు ఎల్లుండో, ఇక రేపు అంటే రేపు సాటర్డే ఎట్లా పని కాదు, మండే రోజు వాళ్ళు ప్రాసెస్ మొదలు పెట్టుకుంటే 1 వీక్లో వాళ్ళ ప్రాసెస్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. అయిపోతే ఇక మనకు కూడా టెన్షన్ లేదు. మనం 3 బండ్లు ఇప్పించినాం, 2 సార్ అమ్మమన్నట్టు అమ్మినాం, ఒక బండి ఆయన అమ్మద్దు ఉండని అన్నాడు. అదే బండి ఈరోజు నేను తీసుకొని హైదరాబాద్ వెళ్తున్నా. ఇది కొండగట్టు వెమ్లాడ రోడ్డు. అయితే చాలామంది మనకు రోజు కొన్ని వందల కాల్స్ వస్తాయి, అన్నా నేను పలానా మాధ్యమంలో చూసినా నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు, అందులో 3 లక్షలే పెట్టిండు, నువ్వు 6 లక్షలు చెప్తున్నావు ఏందన్నా, మొన్న మావాడు పోయి ఒకటి పట్టుకొచ్చిండు 2 లక్షలకే వచ్చింది, ఇవన్నీ డైలాగులు ఉంటాయి అన్నట్టు. అయితే మీరు చెప్పింది 100% నిజమే సార్. నాకు కూడా చాలామంది అన్న 2 లక్షలకే ఉంది తీసుకోపో అంటారు, కానీ ఆ 2 లక్షలకి ఇచ్చేది అది వాళ్ళ ఒరిజినల్ బండి కాదన్న, దొంగ బండి అది. ఆ దొంగ బండ్లు నేను తీసుకొచ్చి జగిత్యాల నన్ను నమ్మిన వాళ్ళకు నేను అమ్మలేను. అందుకోసమే నేను అట్లాంటి వాటి జోలికి పోను. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి మనం సంపాదించుకున్న ఈ పేరు, మనం ఏర్పరచుకున్న పునాది మొత్తం కూకటి వేలతో సహా పెకిలించేస్తుంది ఒక్క మిస్టేక్ చేస్తే. చాలామంది ఆన్లైన్లల్లో ఇప్పుడు వచ్చిన ఎలక్ట్రానిక్ ఈ మాధ్యమాలల్లో చాలామంది ఫేమస్ అవుతూ ఉంటారు. అయినాక దాన్ని కాపాడుకునుడు చాలా కష్టం. చాలామందికి కొంచెమంతా పబ్లిసిటీ రాగానే మిగతా జనాలందరూ వీడేడ దొరుకుతాడా అని చూస్తారు తప్ప, పోనీతి ఆయన బతికేదో వాడు బతుకుతుండు, వాడు కష్టపడుతుండు, ఆయన కష్టం తగ్గట్టు ఫలితం ఉంటుందని మాత్రం ఎవ్వరు అనుకోరు. మన పక్కింటోడి గిట్ట పేరు కత్తే మనకే నచ్చది. అసొంటి సమాజంలో మనం బతుకుతున్నాం. సరే వాడు బతుకుతుండు కదా బతకని, వాడు ఎప్పుడైనా మనకు ఉపయోగపడతాడు. సందర్భం సమయం ఏదైనా వచ్చినప్పుడు మనోడు మన పక్కింటోడు కొంచెం ఒక ఆర్థికంగా మంచి స్టేజ్లో ఉన్నాడంటే ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడతాడని మాత్రం 99% ఎవరు అనుకోరు. ఎదుగుతున్నోని తొక్కిపడాలని చూస్తారు. అందుకోసమే నేను ఢిల్లీ పోతే కూడా క్లియర్గా చాలామందికి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మీరు బండి ఎక్కడ తీసుకుంటుర్రు, ఆ క్యాండిడేట్ జెన్యునా కాదా, నమ్మచ్చా నమ్మరాదా? ఇన్ని లక్షలు పెట్టి తీరా బండి కొన్న తర్వాత అది ఇక్కడికి వచ్చిన తర్వాత వాడు మనల్ని చీట్ చేయడానికి గ్యారంటీ ఏముంది? ఎన్ఓసి రాకపోతే పరిస్థితి ఏంది? మనం పోయి ఏ రకంగా వానితో ఫైట్ చేయాలి? మనకేమైనా అగ్రిమెంట్ పేపర్ ఉందా? ఇవన్నీ ఉంటాయి సార్. చాలామంది ఏ తక్కువ రేటే ఉంది కదా అని పుసపుస పోయి కొంకచ్చుకుంటారు. తర్వాత తీరా దొంగ బండి తెలిసినాక దాన్ని ఏం కూడా చేయలేని పరిస్థితి ఉంటుంది. అందుకోసమే నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్క వ్యక్తి నేను ఏదైనా బండి రేటు చెప్పగానే, ఏ నేను మొన్న అలా చూసినా అలా 2 లక్షలే ఉంది, నువ్వు 6 లక్షలు చెప్తున్నావు ఏందంటాడు. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో దయచేసి ఎవరైనా కానీ ఈ ఆన్లైన్ మాధ్యమాలల్లో వచ్చే విషయాల మీద కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి. మోసం చేయడానికి 100 మంది రెడీ ఉంటారు, ఎవడు ఎప్పుడు మోసపోతాడా అని. నేను మొన్న మహారాష్ట్ర బార్డర్లో మేము ఎప్పుడో ఒక హోటల్లో ఆగుతాం. అక్కడ నేను తినడానికి ఆగినప్పుడే ఒక ఫోన్ కాల్ వచ్చింది. మేము పలానా బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం. ఆ హోటల్ మేనేజర్కు పాపం, బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీకు ఓటీపీ వస్తుంది చెప్పాలని అన్నాడు. ఫస్ట్ ఆ ఓనర్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఓటీపీ అనగానే ఒక 10 నిమిషాలు నాన్ స్టాప్ తిట్టిండు. తిడితే ఆడు నేనేం చేయాలి నా చేత చూడు, నీ ఫోన్ నెంబర్ ఎక్కడెక్కడ ఇవ్వాలో అక్కడెక్కడ ఇస్తా అని ఆడే బెదిరిస్తుండు ఉల్టా. అంటే మనిషిని కొంచెమన్నా ఇప్పుడు చాలామందికి పాపం ప్రతి ఒక్కళ్ళు బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ లింక్ పెట్టుకుంటారు, ఆధార్ కార్డు వాళ్ళ ప్రూఫ్స్ అవన్నీ మనం బ్యాంకులు ఇస్తూ ఉంటాం. ఎవడు ఎక్కడికి వెళ్ళి మన ఐడి సంపాదిస్తాడో మన మొబైల్ నెంబర్ సంపాదిస్తాడో తెలియదు. కానీ వాడు ఎక్కడికి వెళ్ళో నేను పలానా బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతున్నా, మీరు ఈ మధ్యకాలంలో పలానా ట్రాన్సాక్షన్ చేసిర్రు, అది కొంచెం కరప్షన్ చేసుకునేది ఉంది, మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పుర్రి, అది నిజమా కాదా అని మనల్ని మాటలలో పెట్టి మనకు సంబంధించిన బ్యాలెన్స్ అమౌంట్ కొట్టేస్తారు. కొత్త కొత్త టెక్నాలజీ వాడుతుర్రు, పని చేసుకొని బతకడానికి పనికిరావు అవన్నీ, ముంచడానికే పని చేస్తాయి. అందుకోసమే దయచేసి ఏదన్నా కొత్తగా మనకు తెలియని విషయాలు ఏమన్నా మనకు వలన జనాలు ఇట్లనట అని చెప్తే వెంటనే అందులో పోయి దుంకకుర్రి, ఎందుకంటే ఆ మోసం చేసేటోళ్ళు ఎక్కువ ఉంటారు. అందువల్ల క్లియర్గా చెప్తున్నా. మేము కూడా ఢిల్లీ పోతే నాకు చాలామంది మనం కార్లు కొనే దగ్గర తిరుగుతూ ఉంటారు, తిరుగుకుంటా మనల్ని పిలుస్తూ ఉంటారు, భయ్యా ఇధర్ ఆవ్, ఇధర్ ఆవ్, कौन सा गाड़ी चाहिए, इनोवा क्रिस्टा है 10 लाख में, वो సూపర్ గాడి, షోరూమ్ గాడి ఉట్టిగానే. సరే అని 10 లాకే అంటుండాక ఇన్నోవా క్రిస్టా 10 లక్షల ఖర్చుడు ఏంద్ర భయ్, పోదాంపా అన్నాం అనుకో, మన బట్టలు తప్ప అన్నీ గుంజుకొని మనకు ఒక 200 ఖర్చులకు ఇచ్చి పంపిస్తారు. అట్లా కొన్ని వందల మంది మోసపోయి ఢిల్లీ నుంచి గుండు కొట్టించుకొని ఇంటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పుకోరు. ఇప్పుడు ఆ మధ్యకాలంలో నేను 2-3 వీడియోలు చేసిన. కర్ణాటకలో మా వాళ్ళు పాత ఇల్లు దవ్వంగా పెద్ద బంగారం వెళ్ళింది సార్, కర్ణాటకలో అందరు చచ్చిపోయారు, ఒక్క మీ తెలంగాణలో నువ్వే బతుకున్నావు, అందుకే నేను నీకు ఫోన్ చేస్తున్నా, నువ్వు వచ్చి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఆ బంగారం తీసుకపో అని ఫోన్ చేస్తున్నా. అట్లా నాకు కొన్ని వందల ఫోన్లు వచ్చినాయి. నేను చాలా వీడియోలలో ఆ విషయాలు చెప్పిన. నేను అప్పుడు దాని గురించి చెప్పినప్పుడు కొంతమంది కాల్ చేసిర్రు నాకు, అన్న నేను మొన్ననే లగ్గమైంది, మా అత్తగారు 10 లక్షలు ఇచ్చిర్రు, ఇస్తే నేను వాళ్ళకి 5 లక్షలు ఈ కర్ణాటక వాళ్ళని నమ్మి పోగొట్టుకున్నా అన్న, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పకపోతే పానం పోద్ది, ఎవరికి చెప్పలేని పరిస్థితి, నేను ఎవరికి చెప్పుకోలేనన్న, నువ్వు వీడియో చేసినాక నాకు మస్తు అది అనిపించింది అన్న అని చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది మోసపోయిన వాళ్ళు ఉంటారు. కానీ చెప్పుకుంటే ఏమవుతుందంటే ఫస్ట్ మనం ఓనికన్నా మన బాధ చెప్పగానే వాడు తిడతాడు మనని. ఆ తిట్లు వాడు ఎందుకు, ఎట్లా నష్టపోయిన వాళ్ళు నష్టపోయినాం అని మన వాళ్ళు సైలెంట్గా ఉంటారు. కానీ అది తప్పు సార్. మనకి ఎక్కడన్నా ఏదన్నా ఆన్లైన్లో మోసం జరిగినప్పుడు ఖచ్చితంగా సంబంధిత పోలీస్ స్టేషన్కి పోయి ఎప్పుడు వెంటనే లేట్ చేయకుండా గిట్ల గిట్ల జరిగింది సార్, నేను మోసపోయినా, నేను కకృతి పడ్డా, ఆశపడ్డా, కానీ నేను మోసం చేసిర్రు, మీరు ఇళ్ళకి వెళ్ళి నన్ను కాపాడుర్రు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్లీగా మీ లెక్క ఇంకొకరు మోసపోకుండా అప్పటి మందం దాన్ని హైలైట్ చేసి ఏ రకంగా మోసం చేసిర్రు దాన్ని పబ్లిక్ చేస్తే ఇంకొక వ్యక్తి మోసపోకుండా కాపాడిన వాళ్ళం అవుతాం. కానీ మనం ఏం చేస్తాం, మీ నన్ను ఒక్కనే మోసపోయినా మిగతా వాళ్ళందరూ మోసపోవాలనే ఆలోచన. ఇప్పుడు ఆ మధ్యకాలంలో ఒక సినిమా వచ్చింది, మన రామ్ చరణ్ హీరో, ఒకటి పోసాని కృష్ణమురళి వాళ్ళు యాక్టింగ్ ఉంటుంది, లోపల వీళ్ళందరూ రౌడీలు ఉంటారు. పోయి వాళ్ళ ఆస్తులన్నీ ప్రభుత్వం తీసుకుంటుంది. తీసుకునే సమయంలో ఒక్కొక్కళ్ళని పిలిపించుకుంటా లోపల సంతకాలు జడ్జి, మెజిస్ట్రేట్ గారి ముంగట, పోలీసు వాళ్ళ ముంగట అందరూ ఉంటారు అక్కడ, రిజిస్టార్. తీసుకునేటప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు పోతే ఒకడు తప్పించుకొని పోతాడు. ఈ ముగ్గురు ఆల్రెడీ ముగ్గురు ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఈ నాలుగోడు తప్పించుకొని పోగా వీళ్ళందరూ బాధపడతారు, ఇంకా మా వాయే ఆడు పోకు, వాడు తప్పిపోతుండే, అయ్యో వాడు తప్పిపోవద్దు అంటే మన నాశనమైనా పర్లేదు కానీ ఇంకోడు డెవలప్ కావద్దు. ఆ సిస్టంలో మనం ఉన్నాం. ఎప్పుడైతే అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటామో భగవంతుని సపోర్ట్ కూడా మనకు ఫుల్ ఉంటుంది. మేము చాలామంది దేవుని నమ్మని వాళ్ళు ఉంటారు, కానీ దేవుడు అనే వ్యక్తి మనల్ని ప్రతి క్షణం అనుక్షణం మనం ఏం చేస్తున్నాం, మనం ఎట్లా బతుకుతున్నాం, మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా, మన కర్మఫలం ఖచ్చితంగా మనకు రిటర్న్ ఉంటుంది. అది చాలామంది ఏంటంటే అంతుట్టి ముచ్చటనే మనం చేసుకుంటే వాళ్ళు బాగా వేల కోట్ల ఆస్తులు సంపాదించుకోవాలి, ఎవడే గంగలో పోతే మనకి మనం మంచిగా బతుకుతే అయిపోయి అనుకుంటాం. అట్లా ఏం లేదు సార్. ఇది నల్లగొండ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. అట్లా ఏముండదు. ఖచ్చితంగా కర్మఫలం, కర్మ సిద్ధాంతం ఏదో ఒక రోజు ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పాల్సిందే. ఎవరైనా ఎంత పెద్ద వ్యక్తి అయినా తప్పించుకోలేడు దాంట్లోకి వెళ్ళి. మనకి ఎక్కడన్నా ఏదన్నా ఆన్లైన్ మోసం జరిగినప్పుడు మనం 10 మందికి ఈ విషయం చెప్తే 11వ వ్యక్తి మోసపోకుండా బయటపడే అవకాశాలు ఉంటాయి. నాకెందుకులే అని మాత్రం అనుకోకుర్రి. నేను అందుకే ఢిల్లీ నుంచి నైట్ జర్నీ చేసినప్పుడు ప్రతిసారి ఏదో ఒక సబ్జెక్ట్ మీద కొన్ని వీడియోలు చేస్తూ ఉంటా. అవి కొంతమందికి నచ్చి నాకు కాల్ బ్యాక్ చేసి మంచి వీడియో చేసిన బ్రదర్ అంటారు. అట్లాంటి గుర్తింపు వచ్చినందుకు ఇంకా సంతోషం అనిపిస్తుంది. ఇంకొక వేరే ఏదైనా సబ్జెక్ట్ దొరికితే దాని మీద కూడా వీడియో చేయాలని అనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే నేను నన్ను నమ్మి ఎవరైనా డబ్బులు ఇస్తే ఇప్పటి వరకు అయితే నేను డబ్బులు తీసుకొని బండి తీసుకురాకుండా ఉన్న రోజు ఒక్కటి కూడా లేదు. ఒకవేళ వాళ్ళు బండ్లు వద్దనుకుంటే తప్ప నేనైతే తిరుగుతూనే ఉంటాను. నా పనే ఇది, నాకు వేరే పనే లేదు. జగిత్యాల ఢిల్లీ, జగిత్యాల ఢిల్లీ. వెనకట మేము జీబుల మీద నిలబడి ప్యాసింజర్ కోసం అరుతుంటిమి. ధర్మపురి, రేచిపల్లి, సారంగపూర్, బట్టపల్లి పోతారం, లప్సీపూర్ ఇవన్నీ పేర్లు పెట్టి ప్యాసింజర్ని పిలిచి ఎక్కిద్దుంటి జీబులో వెనక నిలబడి. ఇగో అట్లనే ఇప్పుడు జగిత్యాల ఢిల్లీ, జగిత్యాల ఢిల్లీ అనే పరిస్థితి వచ్చింది. దేవుడు రోడ్ల మీద తిరగాలరా బాబు నువ్వు అని మనకి ఇదే పని అప్పచెప్పిండు. ఆ పని మనం పర్ఫెక్ట్గా చేస్తున్నాం. భగవంతుని ఆశీర్వాదం ఉంది. నా వల్ల చాలామందికి మంచి వెహికల్స్ ఇచ్చిన, చాలామంది పెద్దలు నా మీద ఆశీర్వాదం ఇచ్చిర్రు నాకు, మంచిగా పనిచేస్తున్నావు బిడ్డ, కష్టపడని. అప్పుడప్పుడు మన షెడ్డుకు కూడా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు, వచ్చి మంచిగా అది చేస్తారు నన్ను. "తమ్మి నువ్వు మంచి కష్టపడుతున్నావు, నువ్వు ఇంకా డెవలప్ అవుతావు" అంటే ఆ మాట వినంగానే అబ్బా, ఎక్కడో మంచిగా అనిపిస్తుంది. కొంతమంది సాటుకు తిడుతూ ఉంటారు. ఇక మనం అందరికి మనం నచ్చాలని రూల్ ఏం లేదు. మన పని ఏదో మనం చేసుకుంటూ పోతున్నాం. భగవంతుని దయ, 2,28,000 మంది సబ్స్క్రైబర్ల దయ. ఇట్లనే ఈ జర్నీ ఎన్ని రోజులు కొనసాగుతుందో చూద్దాం. మీ అందరి ఆశీర్వాదం. ఇప్పటి వరకు అయితే ఒక్క ప్రాబ్లం కూడా రాకుండా బండ్లన్నీ క్షేమంగా తీసుకొచ్చి కస్టమర్లకు అప్పచెప్పిన. వీడికి వచ్చిన తర్వాత ఏదైనా చిన్న చిన్న మైనర్ రిపేర్లు ఉంటే కూడా కస్టమర్లు మన కాల్ బ్యాక్ కూడా వేయకుండా వాళ్ళే చేసుకున్నారు. ఎందుకంటే సెకండ్ హ్యాండ్ వెహికల్కు చిన్న చిన్న రిపేర్లు వస్తాయి, కామన్ అది. ఏదన్నా సస్పెన్షన్ కానీ బ్రేక్ ప్యాడ్స్ కానీ ఇట్లాంటివి ఏమన్నా వచ్చినప్పుడు కూడా వాళ్ళే చేసుకున్నారు. మన కాల్ కూడా వేసి అన్నకి ఈ బండికి రిపేర్ వచ్చిందని కూడా ఇప్పటివరకు వాళ్ళు అడగలే. ఓకే సార్, ఇప్పుడైతే నేను వేములవాడ రూట్లో ఉన్న, రాత్రి 12, 1 వరకు ఎయిర్పోర్ట్లో ఉంటా. రేపు మార్నింగ్ 6:30కి ఫ్లైట్ ఉంది. <clears throat> 10:30, 10 వరకు నేను లొకేషన్లో ఉంటా. ఎవరన్నా ఢిల్లీ నుంచి రేపు కానీ ఎల్లుండి కానీ రిటర్న్ అయ్యేటోళ్ళు ఉంటే గిట్ట చెప్పండి, రిటర్న్లో ఎక్కించుకొస్తా. ఎవరికన్నా వెహికల్స్ కోసం ఢిల్లీలో ఉంటే కూడా కాల్ చేయరి, మీకు ఏదైనా వెహికల్ కావాలంటే కూడా ఇప్పిస్తా, కానీ కమిషన్ తీసుకున్న తర్వాతనే. మీరు ఉట్టిగానే ఫోన్ చేసి అన్న నేను పలానా కాడ ఉన్నాను, నువ్వు ఏడున్నావో చెప్పు, నేను ఆడికి వచ్చి నీకు కలుతా, నేను ఓ బండి తీసుకుంటా, నీతోటి తిరుగుతా అంటే నేను తిప్పా సార్. నేనే ఫుల్ బిజీ ఉంటా. నాకు ఆల్రెడీ ముగ్గురు పేమెంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక డిజైర్, ఒకటి i10, grand i10 Nirmal నుంచి ఒకసారి డబ్బులు ఇచ్చిండు. ఒక ఆయన BMW X1 కానీ ఆడి Q3 కానీ ప్రీమియం వెహికల్ ఏదన్నా తక్కువ బడ్జెట్లో. ఇది స్టోరీ. ఈ బండి తీసుకెళ్ళి హైదరాబాద్లో వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ రిటర్న్ అవుతా. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.